అరవది మూరల తలపాకం చుట్టిన వారికి నా పుత్రికను ఇచ్చేదాను.
అయ్యా ఏమంటున్నారంటే ఈ యొక్క పృథ్వీని క్షణములో తిరిగి వచ్చి నూరు యోజనాలు ఎగిరి నూరు యోజనాలు ఎగిరి ఆ యొక్క గరుడ స్తంభంకున్న గంటను కొట్టి ఆ ఘంటానాదం ఆగకముందే కిందికి వచ్చి తల బాగా చుట్టిన వారికి నీ యొక్క పెళ్ళ ఆమె యొక్క భార్య ఈ యొక్క కుమార్తెనిచ్చి వివాహం చేస్తానంటున్నారు కదా స్వామి.
అవును, ఎగిరి. అవునవును,
అసలు మీ కుమార్తెను వివాహం చేద్దాం అనుకుంటారు అద్దంటారు? అంత పెద్ద పందెం పెడితే ఎట్లా చేస్తారా?
ఆ పందెం గెలిచిన వారికే ఇచ్చేదాను కదా, ఆ పందెం గెలిచిన వారికే నా పుత్రికని ఇచ్చేదాను.
ఆ పందెంలో గెలిచిన వారికి నీ యొక్క కుమార్తెని ఇస్తానంటున్నావా?
అవును,
మరి చూద్దాం ఎవరు గెలుస్తారు.
చూద్దాం.
శ్రీ జగజ్జన రేణుకా మాతాకి
జై శ్రీ కుసుమావతి జై జై శ్రీ కుసుమావతి దేవికి. జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ, జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ, ఓ కుసుమవతి కుమార మమ్మేలు మిదేరారా, ఓ కుసుమవతి కుమార మమ్మేలు మిదేరారా, జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ. జై శ్రీ కుసుమావతి దేవికి.
జై.
రే సేవక,
అయ్యా ముందర
రే సేవక, నా యొక్క మామ ఆ గంట ఆగముందుకే గంట కొట్టి ఆ గంట నాదం ఆగముందుకే తలపాగా చుట్టవలను, ఆ తలపాగా చుట్టిన వారికి ఆ రేణుకాదేవిని వివాహం చేసేదన్నాడు.
ఇస్తానన్నాడు. ఆయన యొక్క పందెం కూడా చాలా పెద్దగా పెట్టిండు అయ్యా. మనం ఇప్పటికైనా ఆలోచించుకొని గెలుస్తా అంటేనేమో పోదాం వాడికి.
హరి వీర భయంకరుడగు అన్ని సకల సకల విద్యలు నేర్చిన వాడను, అయినా నేను వెనుకాడదునా?
అంటే ఆ పందెంలో గెలుస్తా అంటున్నావా?
గెలిచి చూసి చూపించదను తప్పకుండా.
తప్పకుండా. ఇంతమంది చూస్తున్నారు,
ఆ గెలిచి చూపించి ఆ రేణుకాదేవిని పెళ్ళి
హలో దగ్గర మైక్.
మరి నా మానవ తీయవు ఈడ.
ఆడతాను. ఏ మనం హరివీర భయంకరుడగు ఆ పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు
తప్పకుండా గెలవాలి. నీవు కొంచెం నువ్వు ఎగిరినాక లేవకుండా నన్ను లేపు లేపాను, నేను లేపుతూనే ఉంటా.
ఆ
కానీ ఖచ్చితంగా గంట కొట్టాలి, కిందికి
లేపు లేపు.
గంట గంట కొడతా తలపాగా చుట్టేదను, గంట కొట్టేదను, తలపాగా చుట్టేదను.
దిగాలి. సరే మరి అదే అంటున్నా, ఎందుకంటే అందరు నవ్వుతున్నారు చూసినావా?
ఆ
ఖచ్చితంగా మనం కొట్టే పోవాలి. రేణుకమ్మని పెళ్లి చేసుకుని పోదాం ఇద్దరం.
పెళ్లి చేసుకుంటా
నువ్వు చేసుకో.
చేసుకుంటున్నా నాయనా. జై శ్రీ కుసుమావతి దేవికి.
అయ్యా నేను చేసుకో, నువ్వే చేసుకో. కానీ
ఎంతటి ఎంతటి కార్యం ఇది, ఇంతలోనే తిరిగి వచ్చి సంతోషముగా గంటలు మోగించదను ధరణి లోపలనే.
ధరణి లోపలను
మైసామూరపురము లోపలను,
మైసామౌరా
అయ్యో ధరణి లోపలనే, మైసామూరపురము లోపలను,
ధరణి లోపలను మైసామౌరాపురము లోపలను
అయ్యో నూరు యోజనులు ఎగిరి గంటాలు కొట్టేదా,
ఎగిరి గంటాలు నూరు యోజనములు ఎగిరి గంటాలు కొట్టేరా,
నూరు యోజనులు ఎగిరి గంటాలు కొట్టేదా,
నూరు యోజనములు ఎగిరి గంటాలు కొట్టేరా, గంటాలు కొట్టేరా, ధరణి లోపలను మైసామౌరాపురము లోపలను
గంటాలు కొట్టేదా, తలపాగా చుట్టేదా. అయ్యో లోపలను మైసామౌరాపురము
పురము లోపలను ఆ ధరణి లోపలను మైసామౌరాపురము లోపలను.
జయ శ్రీ కుసుమావతి దేవికి రే సేవక.
జై. అయ్యా, ఈడ గంట ఉన్నది, ఆ గంట నువ్వు కొట్టాలి.
ఈ భయం గంట కొట్టి ఆ గంట నాద ఆగముందుకే తలపాగా చుట్టేదనరా.
చుడతావా? చుట్టకుంటే మళ్ళీ నాకు ఘోరంగా ఉంటుంది.
ఏ హరివీర భయంకరుడవు.
ఎంత వరకు నీ ఎంత నీ అత్త, కానీ ఖచ్చితంగా మరి
ఏ ఎన్ని విద్య ఎన్ని విద్యలు మా మామ శంకరుడు ఎన్ని విద్యలు పెట్టినా వెనకాడబోదనరా.
గంట కొట్టే పోవాలి, మనం రేణుకామని తీసుకొని పోవాలి. నిన్ను ఆడదామంటావా?
తీసుకుపోతా, పెళ్లి ఆడతా, ఆ చేసుకుంటా.
తప్పకుండా చేసుకునే కదా.
సకల విద్యలు నేర్చిన వాడిని ఇదో లెక్కనా.
అంతే, సరే మరి కొట్టు.
జయ శ్రీ కుసుమావతి దేవికి జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ, జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ, ఓ కుసుమవతి కుమార మమ్మేలు మిదేరారా, ఓ కుసుమవతి కుమార మమ్మేలు మిదేరారా, జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ,
నీకే జగమేలు అయ్యా, నీతో అద్దురా అద్దురా, నీకు గంట అద్దు, నువ్వు ఎందుకు పాడైంది?
జగదీశ కార్తికేయ.
అందుకే ఏమంటారు కదా, సాలు సాలు నీ బాంచను కొడుక రోగం తిరిగిందా, నీకు రోగం తిరిగిందా?
చాలు చాలు నా బాధ్యత కొడుకా రోగం తిరిగిందా?
సాలు సాలు నీ బాంచను కొడుక రోగం తిరిగింది, నీకు రోగం తిరిగింది.
చాలు చాలు నా బాధ్యత కొడుకా రోగం.
అట్లా కాదే, నీతో నచ్చిన కామానం కూడా పోతుంది.
రే సేవక, నా మూల నా మేనమామ బోలాశంకరుడు ఎంత మాయ చేసినాడు రా. ఈ కార్తీక వీరార్జునుడు తెలియకుండా ఎంత మాయ చేసి మాయ మంత్రం చేసి ఆ గంట మోగించలేకపోయినాను.
నేను అత్తనన్నా అద్దురా, సప్పుడే పెట్టుకొని సప్పుడే పోదామే అన్న. అది ఎటో ఉన్నది పందెం పాడుగా, పందెంలో మనకి ఆ పందెంలో మనం గెలవవే.
చీ చీ, ఎంతటి అవమానం జరిగిందరా ఈ నిండు సభలో. చీ చీ, వెళ్ళిపోదాం పాము.
ఇంకేమైనా తయారు అష్టం ఇంకేమో అంటారు కదా అప్పుడు, నేను ఇది ఇస్తారా అది ఇస్తారా అంటే కదా.
నా బోలాశంకరుడు ఎంత మాయ చేసినాడు రా.
మరి అందుకే పోదాం అన్న.
చీ చీ, ఈ బయట ఉండాలను.
ఏమో.